ఇవాళ అదనంగా కొన్ని చోట్ల రొటేషన్లో ఎస్సీ బీసీ అయిపోయి ఎస్టీ వచ్చినప్పుడు రొటేషన్లు వస్తుంటాయి. అదే కాకుండా ప్లేన్ ఏరియాలో కూడా అనేక నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. వాళ్ళ రిజర్వేషన్ ఎస్టీలలో కూడా ప్లేన్ ఏరియాలో 100% ఎస్టీలు ఉన్న కాడ లేదా తండాలు ఉన్న కాడ లేదా గూడాలు ఉన్న కాడ 100% ఉన్న కాడ వాళ్ళ పాపులేషన్ బట్టి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. పీసా యాక్ట్ ప్రకారం 5th schedule ఏరియాలో 100% ఆడ పాపులేషన్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం అవి అవే వాళ్ళకే రిజర్వ్ చేయబడ్డాయి. నిన్న మొన్న ఎవరో కోర్టుకు పోయినా కూడా సుప్రీంకోర్టు కూడా అది భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, షెడ్యూల్ ఏరియాలో షెడ్యూల్ ట్రైబ్స్కే ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. అవన్నీ మర్చిపోయి కులాల మధ్య కొట్లాటలు, మతాల మధ్య కొట్లాటలు, ప్రాంతాల మధ్య కొట్లాటలు పెట్టి రాజకీయ ప్రయోజనాలు పొందడం అనేది మీకు వెన్నతో పెట్టినటువంటి విద్య. కాబట్టి ఈరోజు మరి నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇవాళ గొంతు కోసింది ఎవరు? మీరు గొంతు కోసిర్రు. బీసీ కులగణనను చేపడుతుంటే మీరు అవమానించారు. మీరు కడుపు నిండా కత్తులు పెట్టుకొని బీసీ రిజర్వేషన్ 42% కాకూడదని కలలు కానీ ఇవాళ అడుగడుగున అడ్డంకు సృష్టించింది మీరు. మళ్ళీ ఏదో రాజకీయం ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ వెనుక ఉన్న బీసీ నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. 34% 2014 ఎలక్షన్ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ఇస్తే బీసీలకు 2019 వచ్చే వరకు స్థానిక ఎన్నికలలో 22% ఎట్లా బీఆర్ఎస్ నాయకులు చేసారో ఫస్ట్ దాన్ని నిలదీయండి. ఈరోజు మేము ఎక్కడ తప్పు చేయలే, సుప్రీంకోర్టు ఆధారంగానే సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారమే కుల గణన విషయంలో కావచ్చు, డెడికేటెడ్ కమిటీ వేయడంలో, కమిషన్ వేయడంలో కావచ్చు, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కావచ్చు, సుప్రీంకోర్టు ఆదేశాల విషయంలో కావచ్చు, 100కు 100% మేము పాటించి ఏ వర్గాలకు అన్యాయం జరగకుండా చేసినాము. ఇవాళ మండలం యూనిట్గా తీసుకున్నప్పుడు ఆ మండలము చిన్నది అయినప్పుడు లేదా ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉన్నప్పుడు మరి అక్కడ ఉండే జనసంఖ్యను బట్టి అప్పటికే ఎస్సీ ఎస్టీలకు 50% అయితే అక్కడ కొన్ని బీసీలకు రిజర్వేషన్ చేయలేకపోయిన మాట వాస్తవం. అది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆధారం, ఆర్డర్స్ 50% దాటొద్దని. కాబట్టి అట్లా కొన్ని మండలాల్లో జరిగింది. దాన్ని కూడా అక్కడోడు ఇక్కడోడు ఎవడో ఒకడు మాలాంటి వాళ్ళను అడిగినప్పుడు ఓ నిలదీసిర్రు నిలదీసిర్రు, ముఖం చాటేసుకొని పోవాల్సిన అవసరం నాకేం పట్టిందా? చెప్పేంతసేపు సమాధానం చెప్తాం. కానీ కావాలని సైకో లెక్క కావాలని కొంతమంది పిడివాదం వాదించుకుంటుంటే మరిగా మాకుండే పనులు మాకుంటాయి. కాబట్టి కావాలని బీఆర్ఎస్ నాయకులు కొంతమందితో ఇలా తప్పుడు ప్రచారం చేయించడం, తప్పులు చేయడం. కాబట్టి ఏజెన్సీ ఏరియాలలో ఇప్పుడు కాదు, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా గదే అమలైంది ఎస్టీ రిజర్వేషన్. ప్లేన్ ఏరియాలలో కూడా ఎస్టీ జనాభా పెరగడంతో వాళ్లకు కూడా 100 ఎస్టీ జనాభా పెరగడంతో ఎస్టీలకు రిజర్వ్డ్ అయిన సీట్లు కూడా పెరగడం జరిగింది. కాబట్టి అంతిమంగా సుప్రీంకోర్టు ఆదేశానుసారం డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నియమ నిబంధనల ప్రకారమే రిజర్వేషన్ చేయడం జరిగింది. ఎవరి ఊర్లో ఏ మంత్రులు, ఏ ఎంపీలు, ఏ ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ కాలేదు. అది గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ అలాంటి చేసింది కాబట్టి వాళ్ళకు ఆ లూప్స్ తెలుసు కాబట్టి, ఆ కక్కుర్తి బుద్ధి తెలుసు కాబట్టి ఈరోజు మమ్మల్ని అవమానిస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము సుప్రీంకోర్టును ఫాలో అయినాం, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలను ఫాలో అయినాము. మండలాన్ని యూనిట్గా తీసుకొని సర్పంచ్ల రిజర్వేషన్ అయింది, గ్రామాన్ని యూనిట్గా తీసుకొని వార్డు మెంబర్లు అయింది. 100% ఏజెన్సీ ఏరియాలో ట్రైబ్స్కే రిజర్వేషను ఉన్నది. అది ఇప్పటిది కాదు, ఎన్నో సంవత్సరాలుగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారంగా వస్తుంది. రొటేషన్లో ఇంకా కొన్ని ఎస్టీలకు పెరిగినాయి, కొన్ని తండాలు కానీ గూడాలు కానీ నూతనంగా కూడా గ్రామ పంచాయతీలు అయినాయి. అదే కాకుండా కొన్ని చోట్ల మరి బీసీ పాపులేషన్ ఉండొచ్చు, లేదా ఇంకొకటి ఉండొచ్చు, మున్సిపాలిటీలు కూడా మారడం జరిగింది, మున్సిపాలిటీగా కూడా కొన్ని అయినాయి. ఇవన్నీ తీసుకున్నప్పుడు మరి కొంత తగ్గినట్టుగా కనిపించవచ్చు, కానీ ఓవరాల్గా స్టేట్ తీసుకున్నప్పుడు ఓవరాల్గా రిజర్వేషన్స్ అన్ని మండలాల వారిగా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బీసీలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయాలన్నటువంటి దృక్పథంతో ముందుకెళ్ళినాం. బీసీల యొక్క జనాభా ఆధారంగానే రిజర్వేషన్స్ వచ్చినాయి. స్పెషల్గా షెడ్యూల్ ఏరియాలో ప్రత్యేక నియమ నిబంధనలు ఉన్నాయి. అదేవిధంగా ప్లేన్ ఏరియాలో కూడా 100% ట్రైబల్స్ ఉన్న కాడ తండాలు లేదా గూడాలు వాళ్ళకే ఇవ్వడం జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.